Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మార్నింగ్ నుంచి మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత 11-12 వరకు ఏమేం పనులు చేసుకుంటాను ఏంటి అని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా నేను మార్నింగే 6 కాకముందుకే అయితే లేచాను అనమాట. ఒక 5 మినిట్స్ తక్కువ ఉందండి 6కి, అప్పుడైతే లేచాను. ఎందుకంటే ఇంకా ఈరోజు వీడియో షూట్ చేద్దామని చెప్పేసి నేనైతే లేచాను అనమాట. ఇంకా వీడియో చేసుకోవాలనుకుంటే మనము ఖచ్చితంగా ఒక మనం డైలీ లేచి టైం కంటే ఒక 15 మినిట్స్ అట్లా ముందుగా లేవాలండి. ఎందుకంటే అసలు టైం అనేది సరిపోదు, అందుకని చెప్తున్నానండి. సో ఇంకా నేను బయట మొత్తం అయితే ఊడ్చేసి ఆ తర్వాత మొత్తం తూడ్చేసానండి. సో ఇంకా మీకు గులాబీ చెట్లు అయితే చూపిస్తున్నాను చూడండి. మొగ్గలు ఉండే కదండి ఇవి మాత్రం విచ్చుకున్నాయి అనమాట. అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి, అసలు నాడిస్తే తగిలేలా ఉందన్నమాట వాటికి. అంత బాగా మొగ్గలు మొత్తం ఫ్లవర్స్ లాగా అయితే అయిపోయాయండి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో మనం ఎంట్రన్స్కు ఏమంటారు బయట నుంచి లోపలికి వచ్చే మూమెంట్లో రోజ్ ఫ్లవర్ చెట్టును చూసుకుంటూ రావచ్చు అనమాట, అంత బాగుంది. ఆ తర్వాత బయట మొత్తం తుడిచేసిన తర్వాత ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను. సో ఫస్ట్ నేను రైస్ అయితే కడిగేసి పెట్టానండి ఒక 5 మినిట్స్ ముంగట. ఎందుకంటే రైస్ అనేది కొంచెం నానితే బాగుంటుందన్నమాట, రైస్ చాలా బాగా అవుతుంది. అందుకని చెప్పేసి ఒక 5 మినిట్స్ ముంగట కడిగేసి పెట్టేసి ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. మా పిల్లలైతే ఇంకా లేవలేరనమాట, పడుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళు లేచే లోపల నా పనంతా కంప్లీట్ అయితే చేసుకోవాలండి. అందుకోసం అని చెప్పేసి బయట పని అదంతా అయితే కంప్లీట్ చేసుకుంటానమాట. సో ఇంకా నేను బయట ముగ్గు అయితే పెడుతున్నానండి. సో ఇది వచ్చేసి 5 చుక్కలు సందు 3 వచ్చే వరకు అనమాట. సో ఇంకా నేను చాలా మట్టుకు ఈ ముగ్గు అయితే ఎక్కువ శాతం ఫ్రైడే శుక్రవారం టైంలో వేస్తాను, లేకపోతే ఏమన్నా ఫెస్టివల్స్ అట్లా ఉంటాయి కదండి, ఆ టైంలో కూడా వేస్తాను అనమాట. సో ఇంకా కొంతమంది చాలా కొత్త వాళ్ళైతే వచ్చారు కదా నా ఛానల్లోకి, చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి ముగ్గు అయితే చూపిస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని చెప్పేసి మెయిన్ కొత్త వారి కోసమేనండి. సో మీలో ఎంతమంది కొత్త వాళ్ళైతే యాడ్ అయ్యారో వాళ్ళైతే నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నేను మాత్రం చాలా మంచిగా ఏమంటారు మీరు మాత్రం చాలా మంచిగా రెస్పాండ్ అయితే అవుతున్నారనమాట. నాకు మాత్రం చాలా చాలా హ్యాపీగా అయితే ఉందండి. సో ఇంకా నేను ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఈ ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట ఈ ముగ్గు. అసలు వేసే కొద్ది వేయాలి అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. సో ఇంకా మార్నింగ్ టైంలో ముగ్గు అయితే పెట్టేశాను. నాకైతే 2 డోర్స్ అయితే ఉంటాయండి. సో అందుకోసం అని చెప్పేసి ఫ్రంట్ డోర్ సైడ్ అయితే నేను ఇట్లా వేస్తానన్నమాట, కొంచెం పెద్ద ముగ్గు వేస్తాను. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక డోర్ అండి. సో దీని ముంగడ కూడా ఇంకొక ముగ్గు అయితే పెడతానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి చిన్న ముగ్గే వేస్తానండి. 5 చుక్కలు అటు ఇటు ఒక చుక్క వదిలిపెట్టేసి ఒకటి వచ్చే వరకు అయితే పెట్టుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ చాలామందికి ముగ్గు తెలిసే ఉంటుందండి. సో ఇంకా నేను వాళ్ళ కోసం అని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. సో ఇంకా ముగ్గు పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను కదా స్టవ్ మీద, అంతలోపు అది అవుతుంది. సో ఇంకా మా పిల్లలైతే ఇంకా నిద్రలు ఇవ్వలేరండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను బ్రష్ చేసుకొని ఆ తర్వాత టీ తాగుదామని చెప్పేసి ఇంకా బ్రష్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా మార్నింగ్ టైంలో మాత్రం అసలు ఎప్పుడైతే నేను వీడియో తీయాలి అనుకుంటానో ఆ టైంలో చాలా తొందరగా అయితే లేస్తానమాట. ఎందుకంటే అసలు టైం సరిపోదండి, ఇంకా పిల్లలకి మార్నింగ్ టైంలో వంట చేయడం అదంతా ఉంటుంది కదా, అందుకోసమని. సో ఇంకా నేను బ్రష్ చేయడం అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని వచ్చేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా స్టిక్కర్ అయితే పెట్టుకొని ఇంకా పనిలోకి అయితే దిగాలి. ఇంకా మార్నింగ్ టైంలో యుద్ధమే అనమాట. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికైతే యుద్ధమే అనుకోండి. ఎందుకంటే ఇంకా మనం మార్నింగ్ టైంలో చాలా చాలా హడావుడిగా, పిల్లలు కూడా చాలా లేట్గా లేస్తారు కదా, ఇక దానికోసం అని చెప్పేసి చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా రైస్ అయితే చేసేస్తున్నానండి. సో దానిపైన కొంచెం పొంగు అయితే వస్తుందన్నమాట, అదైతే పక్కకైతే తీసేసి సింక్లో అయితే వేసేస్తానమాట. తర్వాత వచ్చేసి ఇంకా టీ పెట్టుకుందామని చెప్పేసి ఫ్రిడ్జ్లో నుంచి పాలు, అదేవిధంగా నైట్ అయితే గోకరకాయ అదంతా అయితే ఏమంటారు కట్ చేసి అయితే పెట్టేశాను అనమాట. దానికోసం అని చెప్పేసి ఇంకా నేను మార్నింగే తొందరగా వంట చేసుకోవచ్చు కదా, చాలా త్వరగా అయిపోతుందని చెప్పేసి ముందే కట్ చేసి అయితే పెట్టుకుంటాను అనమాట. సో మనము ముందు రోజు ఏం వంట చేస్తాము, ఏం కర్రీ చేయాలి ఏంటి అని చెప్పేసి దాని ముందు రోజే ప్రిపేర్ అయ్యామనుకోండి, చాలా త్వరగా వంట అనేది త్వరగా అయిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే నా ఒక్కదానికే టీ అయితే పెట్టుకుంటున్నానండి. మా పిల్లలకైతే మార్నింగ్ టైంలో టీ అనేది అస్సలు ఇవ్వనమాట. అందులోనూ మా పెద్దబాబు టీ అనేది తాగడు, తనకి ఇష్టమైనప్పుడు మాత్రమే టీ ఎప్పుడన్నా ఒక్కసారి పెడతానండి, అస్తమానం డైలీ అయితే పెట్టానమాట. ఆ తర్వాత ఇంకా నేను పాలలో చాయ్ పత్తా వేసేసి తర్వాత వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే తాగుతానండి. సో మీకు కావాలనుకుంటే గోరువెచ్చని నీళ్ళు కూడా పెట్టుకోవచ్చు అనమాట, అవి కూడా తాగొచ్చండి. నేనైతే నార్మల్ వాటరే తాగేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పిల్లలకైతే మార్నింగ్ 7:30కే వ్యాన్ వస్తుందండి. దానికోసం అని చెప్పేసి నేను ముందే హీటర్ అయితే పెట్టేశాను అనమాట. ఆ లోపు ఇంకా నాకు రైస్ అయితే అవుతుందండి. ఇంకా ఇంకొక సైడ్ అయితే టీ అయితే అవుతుందన్నమాట. ఇంకా అందులో షుగర్ అనేది యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ అట్లా టీని బాగా అయితే మరిగించాలండి. మీకు కావాలనుకుంటే అల్లము లేదంటే యాలకులు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట టీలో. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సో ఇంకా టీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఆల్మోస్ట్ అందరికీ చాలా చాలా ఇష్టము టీ. కానీ ఇంకా టీ ఎప్పుడైనా బంద్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బంద్ చేస్తానండి. కాకుంటే ఈ మధ్యలో టీ మాత్రం చాలా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా దాన్నే కంటిన్యూ అయితే చేస్తున్నానండి.
సో ఇంకా ఆలోపు నాకైతే రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా రైస్ అయితే వంపేసుకొని ఆ తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా దమ్ముకు పెట్టేస్తే ఇంకా రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోతుందండి. సో ఇంకా అంతలోపు మా పిల్లల్ని అయితే లేపాలన్నమాట. సో ఇంకా నేనైతే వాటర్ అయితే పెట్టేస్తాను ఫస్ట్గానే, ఎందుకంటే వాటర్ హీట్ అయ్యేలోపు ఇంకా వాళ్ళైతే లేచి బ్రష్ చేసుకుంటారు కదా అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా నాకు ఇప్పుడు టైం కొద్దిగా అయితే దొరికిందనమాట. ఒక 5-10 మినిట్స్ గ్యాప్ ఉంటే చాలండి. ఇంకా నేనైతే టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఇంకా ఫస్ట్ టీ అయితే తాగేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా కర్రీకి వెళ్దాము అని చెప్పేసి అందుకే ఇంకా టీ పెట్టేసుకొని అయితే తాగుతున్నానండి. ఇంకా మార్నింగ్ టైంలో కదండి, అసలు ఈరోజు మాత్రం ఎండ చాలా చాలా అయితే కొట్టిందనమాట. అసలు ఏమన్నా ఉబ్బరిస్తుందా అండి, చాలా వేడిగా అయితే ఉందనమాట. ఇంకా నేను టీ తాగుతున్న టైంలోనే మా పిల్లలు అయితే నిద్ర లేచారండి. వాళ్ళైతే ఇంకా బ్రష్ చేసేసుకొని వాళ్ళకి వాటర్ అయితే వేడయిన తర్వాత వాళ్ళైతే స్నానానికి అయితే వెళ్ళిపోతారనమాట. అంతలోపు ఇంకా నేను ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. ఇది ఆలూ ఫ్రై అనమాట. అసలు టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే ఏమంటారు ఒక హాఫ్ కేజీ ఆలు అయితే తీసుకున్నానండి. సో ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి దోశ అయితే చేస్తున్నాను అనమాట. అందుకోసం ఇంకా దోశలకి ఎప్పుడు పల్లీ చట్నీ చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. తిని తిని బోరు, అదేవిధంగా చేసి చేసి చేసిన వాళ్ళకి బోరు, తినే వాళ్ళకి బోరు అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు ఆలు ఫ్రై అయితే చేస్తున్నానండి. సో ఇవి మొత్తం ఇట్లా పొడుగ్గా పీసెస్ లాగా అయితే కట్ చేసి ఒక్క ఆలును వచ్చేసి 4 పీసెస్ లాగా అయితే కట్ చేయాలన్నమాట. కట్ చేసి అందులో నిండగా వాటర్ అయితే వేసేసి ఒక పక్క అయితే పెట్టేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే వాటిని బాగా అయితే ఉడికించుకోవాలి. కావాలనుకుంటే మీరు కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చండి. సో ఇంకా నేను కుక్కర్లో అయితే ఈరోజు గోరుచిక్కుడు కర్రీ చేస్తున్నాను. అందుకే నేను సపరేట్ గిన్నెలో అయితే పెట్టేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఆ తర్వాత నాకు పక్కల ఆలు అయితే ఉడుకుతుందనమాట. అంతలోపు ఇంకా కర్రీ చేద్దాము అని చెప్పేసి ఇంకా గోకరకాయ కర్రీకి అయితే పక్కల స్టవ్ మీద వేరేది కుక్కర్ అయితే పెట్టేశానండి. సో నేనైతే ఆల్మోస్ట్ అన్ని రకాల వంటలు అయితే కుక్కర్లోనే చేసేస్తాను. ఎందుకంటే మార్నింగ్ టైంలో మనకి చాలా తక్కువ టైం ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి చాలా త్వరగా అయిపోతుంది. అందులోనే మనకి టైం కూడా సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను కుక్కర్లోనే చేస్తానండి. సో నాలాగా ఎంతమంది మీరు కూడా ఆలోచిస్తారో ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆ తర్వాత ఇంకా కుక్కర్లో అయితే 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి, అదేవిధంగా కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఈ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోండి. సో మాకు వచ్చేసి పసుపు కొమ్ముల పసుపు అయితే అయిపోయిందండి. సో ఇది వచ్చేసి ప్యాకెట్ పసుపు అనమాట. అది కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ప్యాకెట్ పసుపు అస్సలు కలర్ రావట్లేదండి, అందుకోసం అని చెప్తున్నాను. సో పసుపు కొంచెం ఎక్కువనే వేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసేసాను అనమాట. వేసేసి ఇది మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి.
టమాటాలు కూడా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వచ్చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడిని వాటర్లో వేసేసి కడిగేసి వేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం వేసేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసి కొద్దిసేపు ఆ కుక్కర్ మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇందులో మీరు కారం ఎంత తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నాకు గోరుచిక్కుడు వచ్చేసి హాఫ్ కేజీ ఉంది కాబట్టి నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్స్ కారము, అదేవిధంగా 3 టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇంకా నాకైతే సరిపోతుందండి కరెక్ట్గా. మీకు కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సో ఈ స్టీల్ కుక్కర్లో అయితే వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే అలాగే ఉండిపోతుంది అనమాట, వాటర్ వాటర్ లాగా. సో అందుకోసం అని చెప్పేసి నేను వాటర్ అయితే కొన్ని యాడ్ చేసుకున్నానండి. సో మీరు ఎవరైనా కొత్త వాళ్ళు స్టీల్ కుక్కర్ తీసుకుంటే దానిలో వాటర్ మాత్రం కొన్ని యాడ్ చేసుకోండి, ఎందుకంటే చాలా వాటర్ అనేది ఉండిపోతుంది అనమాట. సో ఇది కింద మందం వచ్చేసి చాలా ఉంది, అడుగు మందం, అందుకోసమని. సో నెక్స్ట్ వచ్చేసి వాటర్ వేసేసిన తర్వాత అందులో కొత్తిమీర, ధనియాల పొడి మొత్తం యాడ్ చేసేసి కలిపేసి తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఒక 3 విజిల్స్ వస్తే మనకి గోరుచిక్కుడు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. సో ఇంకా నేను అంతలోపు నాకైతే ఆలు అయితే ఉడికిందండి. సో ఇంకా దానిపైన మొత్తం ఆ పీల్ అయితే తీసేస్తున్నాను అనమాట. తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని వాటిని అయితే మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. సో ఇంకా నేనైతే ఇందులో పచ్చిమిర్చి వేసి చేద్దాము అని చెప్పేసి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా మొత్తం అయితే కట్ చేసి అయితే పెట్టానండి. ఇంకా మా పిల్లలు అయితే ఊరుకుంటారా, వాళ్ళు మాత్రం వాళ్ళకి ఇష్టం వచ్చిన కర్రీనే అడుగుతారనమాట. ఎలా చేస్తున్నావేంటి మమ్మీ అని వచ్చేసి అడిగారనమాట. నేనేం పచ్చిమిర్చి వేసేసి చేస్తాను అని చెప్పానండి వాళ్ళకి. వాళ్ళు మాత్రం వద్దొద్దు మాకు కారమే వేసి చెయ్యి, కారం పొడి వేసి చెయ్యి అని చెప్పేసి ఒక్కటే సతాయిస్తున్నారండి. నేను ఒక కర్రీ చేద్దాం అనుకుంటే వాళ్ళు ఒక కర్రీ చేసేసారనమాట. మార్నింగ్ టైంలో ఇట్లాగే ఉంటుంది కదండి. అసలు మా పిల్లలు మాత్రం అస్సలు వినరు, వాళ్ళకి ఇష్టమైన దాంట్లోనే చేస్తే కదా వాళ్ళు తింటారు. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను ఏం చేశానంటే చాలా పచ్చిమిర్చి అయితే కట్ చేశానండి. ఎందుకంటే మొత్తం ఆలు ఫ్రై లాగా చేద్దామని చెప్పేసి మంచిగా. వాళ్ళు మాత్రం అసలు ఒక కర్రీ చేద్దామనుకుంటే ఇంకొక కర్రీ అయిపోయిందనమాట నాకు. అట్లా చేస్తారండి మా పిల్లలు. మా పిల్లలతో వేగడం మాత్రం చాలా చాలా కష్టం అండి. సరే ఇంకా వాళ్ళకి నచ్చినట్టుగా చేద్దాంలే అని చెప్పేసి ఇందులో వచ్చేసి ఒక ప్యాన్ అయితే తీసేసుకున్నానండి. అందులో ఆయిల్ వేసేసి ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొన్ని పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను అనమాట. చేసేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదండి, సో అవి మొత్తం అయితే వేసేసుకొని సో ఇందులో వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ కారము, అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, అదేవిధంగా కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకొని ఒక 5-10 మినిట్స్ అట్లా బాగా అయితే ఉడికించుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిన ఆలు కదా, చాలా చాలా బాగా అయితే టేస్ట్ అయితే వచ్చిందండి. అసలు సేమ్ మనం బయట కనుక తింటే ఎట్లుంటుంది అలా అయిపోయిందనమాట. ఇది ఏమన్నా అనుకోవచ్చండి, మీరు ఆలు ఫ్రై అనుకోవచ్చు, లేదంటే ఆలు కుర్మా అట్లా అనుకోవచ్చండి. సో ఇందులో కొంచెం పచ్చి బఠానీ ఉంటుంది కదా, అది ఉడికించి వేసుకున్నాం అనుకోండి, ఆలు కుర్మా లాగా అయితే అయిపోతుందనమాట. అసలు టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుందండి. మా పిల్లలైతే తినేసి మమ్మీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇంకా నేనైతే మీరు ఒక కర్రీ చేయమంటే నాది ఇంకొక కర్రీ అయిపోయిందని చెప్పేసి నేనైతే తిట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అసలు మా పిల్లలతోటి వేగడం మాత్రం చాలా కష్టమండి. చిన్నోడికి నచ్చింది పెద్దోడికి నచ్చదు, పెద్దోడికి నచ్చింది చిన్నోడికి నచ్చదు అనమాట. అట్లా ఉంటుంది మార్నింగ్ టైంలో. ఇంకా వాళ్ళతో పెద్ద యుద్ధాలే అనమాట. సో ఇంకా వాళ్ళైతే మొత్తానికైతే తినేస్తున్నారండి. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే దోశలు అయితే వేస్తున్నానండి. మార్నింగ్ టైం కదా, అసలు చాలా చాలా హడావుడిగా పని అయితే చాలా చాలా తొందరగా చేయాలండి. ఎందుకంటే 7:30కే వస్తుందన్నమాట. ఇంతకుముందు మా పిల్లల వ్యాన్ 7:45కి అట్లా వచ్చేదండి. ఇప్పుడు మాత్రం 7:30కే వచ్చేస్తుంది. ఇంకా అందుకే చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇంకా మా చిన్నోడు మాత్రం వాటర్ అయితే తీసుకొని వెళ్తున్నాడండి. సో ఇంకా వాళ్ళకైతే ఆలూ ఫ్రై అయితే పెట్టేశాను, వాళ్ళైతే తినేస్తారు. ఇంకా చూడండి, అసలు టైము నాకు ఆల్రెడీ చాలా తక్కువ ఉంది అనుకుంటే నాకు ఈ దోశలు కూడా సతాయిస్తున్నాయి అనమాట. ఈరోజు అస్సలు రావట్లేదండి, పెనంకి అతుక్కుపోతున్నాయి అనమాట. మస్తు ఏమంటారు, మస్తు చిరాకు వస్తుంది ఆ టైంలో నాకు మాత్రం. ఇక ఇట్లా వచ్చాయి చూడండి అసలు నా దోశలు మాత్రం. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ చాలామందికి ఇట్లానే వస్తాయి కదా. మనకి టైం ఎప్పుడైతే లేట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటామో ఆ టైంలో ఈ దోశలు మాత్రం ఫుల్ సతాయిస్తాయండి. నాకైతే సేమ్ ప్రాబ్లం. అదే నార్మల్గా మనం ఇంట్లో ఉన్నప్పుడు చేస్తాం కదా, అప్పుడు మాత్రం చాలా మంచిగా వస్తాయి. ఇప్పుడు చూడండి అసలు పని కట్టుకొని మరి నా మీద పగ తీర్చుకుందామా అనిపించినట్టు అనిపిస్తుంది అనమాట. ఈ దోశలను చూస్తుంటే కోపం వస్తుందండి. ఇంకేం చేస్తాను, తప్పదు కదా, మార్నింగ్ టైం ఇంకా పిల్లలకి తొందర తొందరగా టైం అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే వేసి ఇచ్చేసాను, వాళ్ళైతే తినేసారండి. చూడండి అసలు మా పెద్ద బాబు టైం అవుతుందని చెప్పేసి చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. ఆల్రెడీ వ్యాన్ వచ్చి వెయిట్ చేస్తుంది. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కిందికి వెళ్ళేసి ఇంకా పాల ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చేసానండి. సో ఇంకా బయట ముగ్గులు మాత్రం ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఆ తర్వాత చూడండి అసలు మా ఇల్లు మాత్రం చూసి అసలు బెదిరుకోకండి. మొత్తం మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇట్లా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో కూడా ఇట్లనే ఉంటుందండి. ఇంక ఇవన్నీ అయితే మొత్తం అయితే ఎక్కడొక్కడ సర్దేసి గిన్నెలన్నీ కడిగేసి తర్వాత ఇల్లు ఊడ్చేసి ఇల్లు మొత్తం అయితే తూడ్చేయడం అయితే అయిపోయిందండి. సో ఇంత టైం అయితే తీసుకుందనమాట. నాకు ఆల్మోస్ట్ టైం అయితే 9:30 అట్లా అయితే అయిందండి. ఆ టైం లోపల నేను పనులన్నీ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఈరోజు అయితే పూజ చేసుకుందామని చెప్పేసి నేనైతే వాటర్ అయితే ఇంకా హీటర్కి అయితే పెట్టేశానండి. స్నానం చేసేసిన తర్వాత ఈరోజు వెనస్డే కదండి, నేనైతే ఇంకా వెనస్డే సాటర్డే ఖచ్చితంగా పూజ అయితే చేస్తాను కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే ఈరోజు పూజ సామాన్లు అదేవిధంగా ఫొటోస్ అవన్నీ మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నానండి. చేసేసుకొని కింద అది ఉంది కదండి షీట్, అది కూడా తీసేసి మొత్తం కడిగేసి బయట ఆరబెట్టేసి తర్వాత తీసుకొచ్చి ఇందులో అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా మీకు అదంతా చూపిద్దాం అనుకున్నాను, ఇంకా వీడియో మాత్రం చాలా లెంతీ అవుతుంది అని చెప్పేసి నేనైతే అదంతా వీడియో తీయలేదండి. సో ఇంకా ఆ తర్వాత మొత్తం పూజ సామాగ్రి క్లీన్ చేసుకున్న తర్వాత వాటికన్నిటికీ గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా మా వారైతే దాని ముందు వెనస్డే కదండి, సాటర్డే రోజు అయితే ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అవి మొత్తం ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి తర్వాత ఇంకా కుందులలో నూనె అయితే వేసేసానండి. వేసేసి దాంట్లో వచ్చేసి జవాది పౌడర్ ఉంటుంది కదండి, సో జవాది పౌడర్ అయితే వేసామనుకోండి స్మెల్ మాత్రం చాలా చాలా బాగా వస్తుందండి. సో ఇల్లు మొత్తము టెంపుల్ స్మెల్ లాగా అయితే వస్తుందన్నమాట. ఎవరికైనా తెలియకుంటే ఖచ్చితంగా ఈ జవాది పౌడర్ మాత్రం తెచ్చుకోండి, ఎందుకంటే అసలు ఆ స్మెల్ మాత్రం అసలు ఒక ఏమంటారు అసలు చాలా బాగుంటుందండి. అసలు టెంపుల్ మనం టెంపుల్లో ఉన్నామా అన్నంత ఫీలింగ్ వస్తుందన్నమాట జవాది పౌడరు. అది వాటర్లో వేసుకోవచ్చు, అదేవిధంగా ఆయిల్లో కూడా వేసి పెట్టుకోవచ్చు అండి. సో ఇంకా నేను ఆయిల్లో అయితే వేసేసి ఇంకా దీపారాధన అయితే చేస్తున్నానండి. సో మనం ఎప్పుడైనా సరే అగ్గిపుల్లతో అస్సలు దీపాలు వెలిగించకూడదు. ఆల్మోస్ట్ అగరబత్తీలకు వెలిగించుకొని ఆ తర్వాత అగరబత్తీలతో అయితే దీపాలు అయితే వెలిగించాలండి. సో ఇంకా ఈరోజు వెనస్డే కాబట్టి ఇంకా నేనైతే వెనస్డే సాటర్డే చేసుకుంటానండి పూజ. సో ఈరోజు పూజ మాత్రం చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అయితే జరిగిందండి. అసలు మనసు పూజ చేసుకున్న రోజు మాత్రం చాలా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకా నేను ధూప్ స్టిక్ కూడా వెలిగించేసానండి. వెలిగించేసి ఇంకా మొత్తం అయితే అన్ని దేవుళ్ళకైతే చూపించేసి ఆ తర్వాత ఈశాన్య మూల రాగి చెంబు అయితే పెడతానమాట. సో ఇంకా అక్కడ కూడా మొత్తం అయితే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నేను ధూప్ స్టిక్ అయితే మొత్తం ఆల్మోస్ట్ ఇల్లంతా అయితే ఇట్లా తిరిగి చూపిస్తానన్నమాట. సో నాలాగా మీలో ఎంతమంది చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా చేసేసిన తర్వాత ఇంకా అక్కడైతే ధూప్ స్టిక్ అయితే పెట్టేశానండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసలు దీపాలు వెలిగించిన తర్వాత అసలు చాలా బాగా స్మెల్ అయితే వస్తుందండి. మనము నిజంగా గుళ్ళో ఉన్నామా అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట, అంత బాగుందండి. సేమ్ మనము టెంపుల్కి కనుక వెళ్తే ఎంత బాగుంటుందో, ఎంత ప్రశాంతంగా హాయిగా ఆ సువాసన అట్లా ఉంటుందో ఇక్కడ కూడా అట్లానే అనిపించిందండి నాకు మాత్రం. అసలు సేమ్ నేనైతే గుళ్ళోనే పూజ చేస్తున్నానేమో అన్నట్టు అనిపించింది అనమాట నాకు. చాలా చాలా హ్యాపీగా అయితే ఉందండి.
ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే దేవుడికి హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఈ విధంగా కలశంలో కొన్ని వాటర్ వేసేసి అందులో ఫ్లవర్ వేసి పెట్టుకోవాలండి. సో మనము హారతి ఇచ్చే ముంగట హారతి చుట్టుముట్టు ఒక 3 టైమ్స్ అయితే వాటర్తో అయితే అనాలన్నమాట. అన్న తర్వాత నెక్స్ట్ దేవుళ్ళకైతే మొత్తం చూయించాలండి. ఆ తర్వాత చూయించిన తర్వాత మనం హారతి తీసేసుకోవాలన్నమాట. సో మీకు కూడా హారతి అయితే ఇస్తున్నాను, తీసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే దేవుళ్ళకి అందరికైతే మొక్కేసానండి. సో ఇంకా హారతి వచ్చేసి కింద అయితే పెట్టాను అనమాట. సో ఇంకా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని చెప్పేసి నేనైతే మొక్కుతానండి. ఇంకా నేనైతే దేవుడి దగ్గర ఎటువంటి కోరికలు ఏమీ అయితే అస్సలు కోరుకోనండి. సో ఇంకా ఆ తర్వాత చూడండి మా పూజ గది ఎంత బాగుందో, చాలా మంచిగా కలకలలాడుతుంది కదా. సో నాకు మాత్రం ఇట్లా ఉంటే చాలా హాయిగా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా పూజ మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసాను. ఆ తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా దీపం అయితే పెట్టేసి అక్కడ కూడా అగరబత్తీలు అవన్నీ అయితే వెలిగించేసానండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను బయట జుట్టు అయితే కొంచెం ఇట్లా టవల్తో అనుకొని ఆ తర్వాత క్లిప్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకా నాకైతే ఫుల్ ఆకలి అయితే అవుతుందండి. ఇంకా ఇప్పుడైతే నా టైం వచ్చిందనమాట. ఇంకా ఈరోజైతే నేను వేడివేడిగా దోశలు అయితే వేసేసుకొని తిందామని చెప్పేసి ఫిక్స్ అయ్యానండి. ఎందుకంటే ఇంకా పిల్లలకి వేడిగా వేసి ఇచ్చినప్పుడు ఇంకా మనం కూడా ఇంట్లో పనులన్నీ చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా వేడివేడిగా ఫుడ్ అయితే తీసుకోవాలండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఈరోజైతే ఒక 3 దోశలు అయితే వేసాను అనమాట. సో ఇంకా వేడివేడిగా వేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే వేసుకుంటున్నానండి. సో మీకైతే చూపిస్తున్నాను చూడండి. మా పిల్లలు ఉన్నప్పుడేమో దోశలు ఫుల్గా సతాయించాయండి. ఇప్పుడు చూడండి దోశలు ఎంత బాగా వస్తున్నాయో. నేనైతే టీవీలో పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేసుకుంటూ చాలా ఎంజాయ్ చేసుకుంటూ దోశ టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. సో నాకు డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. సో అందుకే నేనైతే ఎంజాయ్ చేసుకుంటూ టిఫిన్ అయితే చేశాను ఈరోజు. తర్వాత వచ్చేసి ఇంకా చూడండి ఆలూ ఫ్రై మాత్రం అసలు చాలా సూపర్ సూపర్గా అయిందండి. మా పిల్లలు చెప్తుంటే నేను అసలు నమ్మలేదు. ఆ తర్వాత తిన్న తర్వాత చూడండి అసలు ఎంత బాగుందో, నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఇంకా మా పిల్లలైతే ఎప్పుడు ఇలాగే చేయి మమ్మీ అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు కదా, ఇంకా నేనైతే నా టైం అయితే వచ్చిందండి. ఇంకా ఇప్పుడు నేనైతే టిఫిన్ అయితే తింటున్నానండి. సో ఇంకా కొద్దిసేపు అట్లా టీవీ పెట్టుకొని టీవీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ టిఫిన్ అయితే తింటున్నాను అనమాట. సో మీ ఇంట్లో మీరు ఈరోజు ఏం టిఫిన్ చేశారో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.